డిబేట్. మానవతారాయ్ గారు, అసెంబ్లీలో రేవంత్ మాట్లాడుతున్నటువంటి భాషని కనుక చూస్తే ఖచ్చితంగా ఒక బూత్ సినిమాకి రాసేటువంటి స్క్రిప్ట్ లాగా ఉంది అని హరీష్ రావు కామెంట్ చేస్తున్నారు. అంటే మీరు ఇద్దరు విమర్శించుకోవచ్చు, మీరు దీనికి స్టార్ట్ చేసింది మీరు అని చెప్పేసి, మీరు కాదు కాదు మేము చాలా పాలిష్డ్గా మాట్లాడుతున్నాము, అంత అసభ్య పదజాలం మేము మాట్లాడలేదు, అది వాళ్ళు నేర్పుతున్నటువంటిది అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. సో ఏంటి అసలు ఏం జరుగుతోంది?
ముమ్మాటికి జాతిపిత మహాత్మా గాంధీ గారే.
అది అందరికీ తెలిసినటువంటిదే.
ఈ దేశంలో రాజకీయాల్లో బూతులు మొదలుపెట్టి ఉద్యమ సమయంలో ఆ ప్రస్థానాన్ని ముఖ్యమంత్రి వరకు, ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కొనసాగించినటువంటి నిజమైనటువంటి బూతుపిత మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మేము గతంలోనే ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు డిబేట్లలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? అసలు చట్టసభల్లో భాష ఏంది, ప్రజాస్వామిక భాష ఏంది, పార్లమెంటరీ వ్యవహారిక భాష ఏంటి? ఇప్పుడు బూతు పదాలు వేరు, ఘాటు పదాలు వేరు, లేకుంటే వారికి చెలోక్తులు వేరు, అదే విధంగా చురకలు వేయటం వేరు. ఇప్పుడు వాళ్ళు బూతు జాతిపితని ఎవరు కీర్తించారు? తెలంగాణ 4 కోట్ల ప్రజలు ఏమన్నా బిరుదులు ఇచ్చారా? ఎవరిచ్చారు? వీళ్ళకి వీళ్ళ హరీష్ రావు గారు అంటే సరిపోద్దా? ఎంత ఘోరమైన పని! ఎలా రాష్ట్రాన్ని దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం 16 మంది ముఖ్యమంత్రులు 16,000 మిగులు కోట్ల బడ్జెట్తో 70,000 కోట్ల సుమారు అప్పుతో ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ గారి చేతిలో పెడితే ఆయన ఏం చేసిండు? ఇవాళ మిగులు రాష్ట్రం కాస్త అప్పుల రాష్ట్రంగా మారిపోయింది. కేవలం కేసీఆర్ గారు సోయి తప్పి దుబారా మూలంగా తెలంగాణ దివాలా తీసింది. ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ దుబారా, తెలంగాణ దివాలా. ఇలా ధనిక రాష్ట్రం పేద రాష్ట్రంగా మారిపోతుంది. అట్లాంటి రాష్ట్రాన్ని అమాంతం పాతాళంలో పడిపోయినటువంటి రాష్ట్రాన్ని అమాంతం అభివృద్ధి పదంలో తీసుకొచ్చేందుకు మరి ప్రయత్నిస్తున్నటువంటి గజేత గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇలా వాళ్ళు గతంలో మర్చిపోయారు, వాళ్ళు నేర్పిన విధి అయినప్పటికీ ఆ విధంగా కాదు. ఒక ప్రజాస్వామ్యంలో ఆయన భూత పదాలంటే ఇక మన నోటితో చెప్పలేని పదాలు ఉంటాయి, వాటిని భూత పదాలుగా పరిగణిస్తారు. ఇప్పుడు వాళ్ళేమో జాతి పితతో పోలుస్తుంటే నిజంగా బీజేపీ నాయకులు నెహ్రూ గారి స్థాయి కూడా కాదండి. నెహ్రూ గారితో ఎట్లా పోలుస్తారండి? వాళ్ళు నెహ్రూ గారు జైళ్లకు పోయారు దేశం కోసం, తర్వాత ఆస్తులు దారబోసారు ఈ దేశం కోసం. గాంధీలు వాళ్ళ కుటుంబం రక్తం చిందించారు. మరి కేసీఆర్ గారు అని ఎకరం అమ్మిండా? 200 ఉన్న 100 ఎకరాల ఫామ్ హౌస్ 250 ఎకరాలు అయింది. ఉద్యమ సమయంలో కరెంటు బిల్లు కట్టడానికి గతి లేని పార్టీ ఇవాళ దేశంలోనే అత్యంత కుబేరు, అంటే ధనవంతమైన పార్టీగా 1600 కోట్ల రూపాయలతో మరి ధనవంతమైన పార్టీగా ఇవాళ పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ఆధారాలు ఉన్నాయి. అదే విధంగా నిన్నగాక మన బీజేపీ గురించి చెప్తున్నారు, కుటుంబ పాలన మాట్లాడితే అందులో 24 కుటుంబాలు ఉన్నాయి. రాజ్నాథ్ సింగ్, రాజ్నాథ్ సింగ్ కొడుకు, మాధవరావు సింధియా కొడుకు జ్యోతిరాదిత్య సింధియా, వసుంధర రాజే వాళ్ళ కుటుంబం పరివారం, కర్ణాటకలో కుటుంబాలు, అమిత్ షా, అజయ్ షా, క్రికెట్ ఆట అంటే తెలవదు, ఆయన చైర్మన్ అవుతారు బీసీసీఐకి.
ఓకే,
మరి మనం ఒకవైపు వేలు పెట్టి చూపించేటప్పుడు, కాంగ్రెస్ మీద చూపించి నిందలేసేటప్పుడు మీ వైపు కూడా చూసుకోండి. 24 కుటుంబాలు పైనే ఉన్నాయి ఏ రోజు. మరి దీన్ని ఏమంటారు? కుటుంబ పాలన అనరా? ఆలోచన చేయండి. కాంగ్రెస్ నెహ్రూ గారి తర్వాత కాంగ్రెస్ నాయకుడు ఆర్థికవేత్త గుల్జారీలాల్ నందా గారు తాత్కాలిక ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు అయ్యారు. ఆ తర్వాత పివి నరసింహరావు గారు, తెలంగాణ బిడ్డ పివి నరసింహరావు గారు అయ్యారు. వాళ్ళు గాంధీలేనా? గాంధీ కుటుంబాలేనా? మొన్నటి దాకా 10 ఏళ్ళు 14 2004 నుంచి 14 వరకు ఆర్థికవేత్త, గొప్ప ఆర్థికవేత్త మైనార్టీ సిక్కు ప్రధానమంత్రి అయ్యారు. దానికి నెహ్రూ గారి కుటుంబంతో ఎట్లా పోలుస్తారని మీరు ఆలోచన చేయాలా? నక్కకి నాగలోకానికి ఉందంత తేడా ఉన్నది. పోల్చేటప్పుడు కూడా పోలికి కూడా అర్థం ఉంది. అయితే ఇలా రాష్ట్రం మొత్తం కూడా సోయి తప్పి సర్వం దివాళా తీశారు. ఇలా కాళేశ్వరం ఒక శనీశ్వరంగా మారింది, ఒక కూలేశ్వరంగా మారిపోయింది. ప్రజాధనం మొత్తం కూడా 1,00,000 కోట్లు ఆడ తగలబెట్టారు. పాలమూరు రంగారెడ్డిని వదిలిపెట్టారు, ఎస్ఎల్బిసిని వదిలిపెట్టారు, తెలంగాణ ప్రాంతాల్లో వదిలిపెట్టారు. వదిలిపెట్టినా సరే ఆ ప్రాజెక్టు కుంగిపోతున్న అందులో మిడ్ మానేరు కానీ, ఎగువ మానేరు కానీ, దిగువ మానేరు కానీ, ఏ మానేరులో నీళ్లు రాకపోయినా సరే ఆ ప్రాజెక్టులో ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ హయాంలో నిర్మితమైనటువంటి ప్రాజెక్టుల ద్వారానే 1.5 కోట్ల మెట్రిక్ టన్నుల పంట దిగుమతి అయింది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అది ముందు పోతే గొయ్యి, వెనకపోతే నువ్వు. ఈ కరెంటు బిల్లే ఏడాదికి 10,000 కోట్లు కట్టాలి. ఎన్ని ఎకరాలకు మొన్నటి వరకు ఎంత 50,000 ఎకరాలకు కూడా మరి పంట పండినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అదొక దుఃఖదాయిని కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది. పాపం వాళ్ళేమో అద్భుతమైన రీడిజైన్, ఇంజనీరింగ్ గారు kcr గారు చేసిన గొప్ప ఇంజనీరింగ్ కీర్తి జరిగి ఏమైంది? కాళేశ్వరం కాస్త శనేశ్వరం కూలేశ్వరంగా మారిపోయింది. తెలంగాణకు అది దుఃఖదాయనిగా మారింది. కాళేశ్వరం ప్రాజెక్టు భరించలేనటువంటి భారం, చుక్క నీరు రాదు, ఉపయోగం లేదు. అయినప్పటికీ దాన్ని మళ్ళీ మళ్ళా తీసుకొచ్చే విధంగా ఏదో రకంగా దాన్ని పునర్నిర్మించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు అష్ట కష్టాలు పడతాయి. అదే ఉన్న ప్రాజెక్ట్ ని కాళేశ్వర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ కాంగ్రెస్ డిజైన్ చేసి 10,000 కోట్లు ఖర్చు పెడితే ఆ 10లో 10,000 కోట్లు మనలో పోసి మట్టిలో పోసేసి ఇది సరికాదు, ఇట్లా తిప్పాలి, ముక్కిటి ఉందంటే మూతిటి ఉందని చెప్పి చుట్టూ తిప్పి ఎత్తిపోతల పథకంగా మార్చి ప్రజాధనం మొత్తం కూడా అక్కడే పెట్టడం జరిగింది. ఇలా తెలంగాణ నష్టానికి, తెలంగాణ అప్పుల ఊబిలో కూరకపోవడానికి ప్రధాన కారణం అదొకటి. అదే తెలంగాణ ఖజానా ఖాళీ అయింది, kcr ఖజానా నిండింది, పార్టీ ఖజానా 1,600 కోట్లు. కాబట్టి చూడండి, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ఆయనతో పోల్చొద్దు, తాగుబోతుల్ని వాళ్ళని వీళ్ళని పోల్చొద్దు, మహాత్మా గాంధీ గారితో, జాతిపితతో. జాతిపిత సాదా సీదా జీవితం గడిపిన ఫామ్ హౌస్ లో బతకలేదు.
ఎస్,
గాంధీ గారు ఆశ్రమాల్లో ఉన్నాడు, సబర్మతి ఆశ్రమాలు వీటిలో ఉన్నాడు, ఆయన ఒంటి మీద బట్టలే ధరించలేదు. కాబట్టి మరి kcr గారికి ఆయనకి ఈయనకి అక్కడ పోలిక? ఆ విధంగా చెప్పుకోవడం పొరపాటు. ప్రజల నుంచి రావాలి ఏదైనా సరే, జాతి పితనా ఇంకేమన్నా పితనా అనేది ప్రజలు చెప్పాలి కానీ ప్రజలు బిరుదులు ఇవ్వాలి.
రైట్. మానవతారాయ్ గారు, అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు ఏది పర్ఫెక్ట్ గా అమలు చేయలేకపోయారు.
ఎవరు చెప్పారండి?
అవన్నీ అబద్ధాలు కాదా?
ప్రపంచంలో మనం అన్నాం 2014 నుంచి 18, 20 మొన్న kcr గారు పాలించిన వరకు కూడా ప్రపంచంలో అబద్ధాల పుస్తకం ఏదైనా ఉందంటే kcr గారి మేనిఫెస్టో, బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో. ఇక అబద్ధాలు సృష్టించింది ఎవరు? ఆయనే కదా. ఆయన కన్నా మించిన అబద్ధాలు ఎవరున్నారు?
కానీ మీరు చెప్పేటువంటి అబద్ధాలకు కనుక జిఎస్టీ ఉంటే
ఎన్ని అబద్ధాలు? రేవంత్ రెడ్డి గారు యథార్థవాది, వాస్తవాలు చెప్తుండ ఆయన.
యా
రాష్ట్ర పరిస్థితి kcr గారు అప్పుల కుప్పగా మార్చిండు. మేము ధనిక రాష్ట్రంగా మన చేతిలో పెడితే ఇలా అప్పుల కుప్పగా మార్చిండు. రాష్ట్ర పరిస్థితి ఇది. అయినా కానీ 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాం. 18,500 కోట్ల ఆదాయం వస్తే అందులో kcr గారు చేసినటువంటి అప్పులకే 6,000 మిత్తిలు కట్టడానికి 6,500 కోట్లు అవుతుంది. ఈయన వదిలిపెట్టిపోయిన కాంట్రాక్టర్లకు కానీ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ మొత్తం కలిపితే మేము తీసుకొచ్చిన 1,52,000 కోట్ల అప్పుల్లో దాదాపు అటే పోవటం జరిగింది అని ఉన్న పరిస్థితి ఏ ముఖ్యమంత్రి అని చెప్పిండండి? రాష్ట్ర పరిస్థితి కుటుంబంలో కూడా పెద్ద కుటుంబ సభ్యులకు వాస్తవాలు చెప్పపోతే ఆ కుటుంబం అనేది ఆత్మహత్య
మరి ఒక్క నిమిషం మానవతారాయ్ గారు, మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా అబద్ధపు హామీలు ఇచ్చారనడానికి మహాలక్ష్మి కొన్ని చెప్తాను నేను.
కూడా మేము హామీలు అమలు చేస్తున్నాం. మేము అదే అంటున్నాం, ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాం.
మహాలక్ష్మి పథకం ఏమైంది, వడ్డీ లేని రుణాలు ఏమైనాయి, కళ్యాణ లక్ష్మి ఏమైంది, kcr కిట్లు ఇవన్నీ ఎందుకు బంద్ పెట్టారు, 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, చాలా ఉంది చాంతాడంత లిస్ట్.
మీరు 25 లక్షల మంది రుణమాఫీ ఏమైంది చేసినాం కదా. 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసినాం. 50 లక్షల మందికి 200 యూనిట్లకే ఉచిత మన గృహజ్యోతి ద్వారా ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. 45 లక్షల మందికి 500కే సబ్సిడీ ఇస్తున్నాం. ఆ దాదాపు 150 కోట్ల మంది మహిళలు దాదాపు 5,000 కోట్లు ఆదా చేసుకుని ఉచిత బస్సు ప్రయాణం చేస్తారు. ఇప్పటికి కూడా ప్రయాణం జరుగుతుంది.
రైట్
మేమే అంటున్నాం, మేము ఒప్పుకుంటున్నాం. 2,500 కోట్లు ఇవ్వటానికే కార్యాచరణ జరుగుతుంది. రైతు భరోసా కూడా ఇస్తున్నాం. వాళ్ళు తెలంగాణ దివాలా తీయడానికి మరో కారణం 80,000 కోట్లు వాళ్ళు రైతు బంధుకి ఇస్తే అరే బడాబాబు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో వాళ్ళు దోచిపెట్టారు.
రైట్ అండి,
మల్లారెడ్డి లాంటి కుటుంబ పెట్రోల్ బంక్ అని చెప్పండి, పూర్తిగా సమాధానం చెప్పాలా?
రైట్ మానవతారాయ్ గారు, మళ్ళీ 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 టైం ఇస్తాను. యా
పెట్రోల్ బంకులకు రైతు బంధు ఇస్తారంటే ఎక్కడన్నా రాళ్లకు రప్పలకు రైతు బంధు ఇచ్చి తెలంగాణ ధనాన్ని మొత్తం ఖజానా మొత్తం ఖాళీ చేశారు.
రైట్ అండి, ఓకే
కమిషన్ రూపంలో వాళ్ళు జేబులు వేసుకున్నారు.
రైట్. సత్యం గారితో మాట్లాడదాం ఒక్క నిమిషం.
కాబట్టి మేమేం చేస్తాం?
మానవతారాయ్.